హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు మనము బిర్యానీకి కాంబినేషన్గా ఉండే కుకుంబర్ రైతాన్ని తయారు చేసుకుందామండి. బిర్యానీ తిన్నాక కంపల్సరీ లాస్ట్లో మనమైతే రైతాన్ని వేసుకుంటాం కదా, చాలా బాగుంటుందండి. అలాంటి రైతాన్ని ప్రిపేర్ చేసుకుందాము. అలాగే మనము బిర్యానీకే కాకుండా పరాటాకి కూడా తినేయచ్చండి. ఆలు పరాటా, మూలి పరాటా, ఆనియన్ పరాటాకి కూడా మంచి కాంబినేషన్ అండి. బగారా రైస్, జీరా రైస్కి కూడా మంచి కాంబినేషను. ఇంకెందుకండి ఆలస్యము, ఇంకా మనము కుకుంబర్ రైతాన్ని అయితే తయారు చేసుకుందాము. ముందుగా ఒక కుకుంబర్ని తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని, మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను చూపించే విధంగా సన్నగా కూడా మీరు తురుముకోవచ్చండి. తురుముకున్నామనుకోండి ఈవెన్గా మనకి రైతాలో కలిసిపోతుంది. కీరా ఇష్టపడని వాళ్ళు కూడా వాళ్ళకి కూడా తెలియదండి ఇలా మనము రైతాలోకి కీరాని వేసామని చెప్పేసి. ఇప్పుడు కీరానైతే మనము తురిమేసుకున్నాం కదా, దానిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగుని తీసుకొని బాగా చిలకొట్టుకుందామండి. ఇక్కడ తీయటి పెరుగునే వాడుతున్నాను నేను, మీ దగ్గర ఏ పెరుగున్నా పర్వాలేదు. బాగా కిలకొట్టుకున్నాక ఇప్పుడు మనము ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదండి, కీరాని మొత్తం వేసేద్దాము. దీంట్లోంచి వాటర్ ఏమి తీయట్లేదండి, నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసి కూడా వేసేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి అండి, కమ్మగా ఉంటుంది జీలకర్ర పొడి వేయడం వల్ల. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 పచ్చిమిర్చిలని ఇలా తురిమేసి వేసుకున్నాను. కొద్దిగా ఆవపొడి అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. కొద్దిగా నల్లుప్పు అండి. ఆవపొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, వీలుంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఏదైనా ఉప్పు తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. మీకు ఇలాగే గట్టిగా కావాలనుకుంటే అలాగే ఉంచండి, లేదు కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన cucumber raita అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ కానీ పరాటా కానీ సర్వ్ చేసుకొని తినేయడమే.